హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న telugu net world channel. My name is Hemanth. మా యొక్క ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే అలాగే latest videos, latest information, latest news మీరు తెలుసుకోవచ్చు. సో ఇవాళ ఈ వీడియోలో మీకు ముందుగా చెప్పబోయేది ఏంటంటే AP POSTAL సర్కిల్లో అత్యధికంగా jobs పడి ఆంధ్రప్రదేశ్లోనే పదకొండు వందల ఇరవై ఆరు పోస్టులు అత్యధికంగా చోటు చేసుకుంది POSTAL CIRCLE. ఈ యొక్క డీటెయిల్స్, ఈ వివరాలు మీకు ఇప్పుడు వివరంగా నేను చెప్పబోతాం ఈ వీడియోలో జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. సరే, ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం AP POSTAL సర్కిల్లో అత్యధికంగా పదకొండు వందల ఇరవై ఆరు పోస్టుల Gramin Dak Sevak పోస్టులు అనేది రిలీజ్ చేయడం జరిగింది రిలీజ్ చేయడం జరిగింది వాటి యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ వివరంగా మా యొక్క వీడియోలో మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే publish or notification recruitment eleven hundred twenty six post A P postal circles publish notification recruitment eleven hundred twenty six post Andhra Pradesh postal circle eligible candidates may apply online అన్నారు. పద్దెనిమిది మూడు రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది నాలుగు రెండు వేల పదిహేడు వరకు మీరు అప్లై చేసుకోవచ్చు ఈ యొక్క POSTAL CIRCLE నోటిఫికేషన్స్ అనేవి. సో ఎక్కడెక్కడ చూసినట్లయితే కింద డీటెయిల్స్ ఉన్నాయి. Total number of post eleven hundred twenty six post పడి అనమాట. అనంతపూర్లో ట్వంటీ ఫోర్ పోస్ట్, చిత్తూరులో ten post, Hindupur forty two post, ఇలాంటి పోస్టులోనే మనం ముఖ్యంగా చూసినట్లయితే మన దగ్గర AP CIRCLE దగ్గరలో తిరుపతి యాభై ఏడు పోస్టులు, భీమవరం యాభై నాలుగు పోస్టులు, ఏలూరు ముప్పై ఐదు పోస్టులు, గుడివాడ నలభై రెండు పోస్టులు, గుంటూరు పదహారు పోస్టులు, మచిలీపట్నం ఇరవై నాలుగు పోస్టులు, నెల్లూరు అరవై మూడు పోస్టులు, Prakasam one twenty eight post. ఇక్కడ ప్రకాశంలో చూసినట్లయితే నూట ఇరవై ఎనిమిది పోస్టులు అత్యధికంగా ప్రకాశం డిస్టిక్లోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ తాడేపల్లిగూడెం ఇరవై రెండు పోస్టులు, తెనాలి ముప్పై పోస్టులు, అమలాపురం ఇరవై ఆరు పోస్టులు, విజయవాడ నలభై ఆరు పోస్టులు. మన రాజధాని అయినటువంటి విజయవాడ నలభై ఆరు పోస్టులు అత్యధికంగా కొంచెం ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కాకినాడ ఇరవై పోస్టులు, అనకాపల్లి డెబ్బై ఏడు పోస్టులు, రాజమండ్రి ఇరవై రెండు పోస్టులు, శ్రీకాకుళం యాభై నాలుగు పోస్టులు, విశాఖపట్నం మూడు పోస్టులు, విజయనగరం ముప్పై ఆరు పోస్టులు. సో ఈ విధంగా పదకొండు వందల ఇరవై ఆరు పోస్టులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా POSTAL CIRCLE వారు ఈ యొక్క రిక్రూట్మెంట్ని రిలీజ్ చేయడం జరిగింది. మనం ఇది ఎప్పుడులోగా అప్లై చేసుకోవాలంటే పద్దెనిమిది మూడు రెండు వేల పదిహేడు నుంచి ఈ యొక్క అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది. పంతొమ్మిది నాలుగు రెండు వేల పదిహేడు వరకు మనం అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతాం. ఇక్కడ చూసినట్లయితే age limit, candidates age limit should be between eighteen to forty years. ఏ పద్దెనిమిది వయసు నుంచి నలభై ఏళ్ళ లోపు వాళ్ళు ఈ యొక్క పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు. ఇది పంతొమ్మిది నాలుగు రెండు వేల పదిహేడు age relaxation is applicable. S C S T వాళ్ళు పద్దెనిమిది నుంచి నలభై ఐదు ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు కూడా ఈ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు. ఓబీసీ వాళ్ళు త్రీ ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఇచ్చారు. పద్దెనిమిది నుంచి ఫార్టీ త్రీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు. టెన్ ఇయర్స్ పిహెచ్ క్యాండిడేట్స్ అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ వాళ్ళకి ఫిఫ్టీ ఇయర్స్ దాకా ఎలిజిబుల్ ఉంది. సో అప్లై చేసుకున్న వారు పద్దెనిమిది మూడు రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది నాలుగు వరకే last date. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే మనం candidate should have pass tenth standard form approved by state board of respective state government, central government with computer knowledge. అంటే ఓన్లీ టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి వాళ్ళే ఈ యొక్క నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అని మనకి చెప్తున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే ఇంకోటి అదనంగా అడగటం జరిగింది, స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ కంప్యూటర్ నాలెడ్జ్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలని చెప్పేసి వీళ్ళొక ఇచ్చారు. ఒక only state government central government కాదండి, మీరు ఏదో ఒక ఏదో ఇన్స్టిట్యూట్ నుంచి కంప్యూటర్ సర్టిఫికేట్ తీసుకెళ్ళినా సరే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మీరు ఎలిజిబుల్ అవుతారు. సపోజ్ మనం చూసినట్లయితే వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అని ప్రత్యేకంగా ఎందుకు ఇచ్చారంటే ఇది ఇది కూడా ఉంటే మెయిన్ ఫస్ట్ ఎలిజిబుల్ మీరు అవుతారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే నా దగ్గర ఒక సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క కంప్యూటర్ సర్టిఫికేట్ ఉంది. సో అది ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు క్లారిటీగా నేను చూపించడం జరుగుతుంది. సో ఇది ఒక నా యొక్క సర్టిఫికేట్ అనమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసింది. ఇది చూసినట్లయితే ఏ గ్రేడ్తో ఈ యొక్క సర్టిఫికేట్ అనేది రావడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి యొక్క కంప్యూటర్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ అని చెప్పేసి ఇది ఇవ్వటం జరిగింది. ఇదనమాట. ఇలా ఉన్నా కానీ ఇలాంటి సర్టిఫికేట్ మీ దగ్గర ఉన్నా కానీ ఎలిజిబుల్ అవుతారు. సో ఇదనమాట. ఇదొక్క సర్టిఫికేట్ అని కాదు, ఇలా చాలా సర్టిఫికేట్స్ ఉన్నాయి. స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఇన్స్టిట్యూషన్ నుంచి కావచ్చు. మీరు ఏ ఒక్క ఇన్స్టిట్యూట్ మీ దగ్గరలో ఉన్న ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్నా సరే వాళ్ళు సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేస్తారు కదా, ఆ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళినా సరే మీరు ఎలిజిబుల్ అవుతారు. సో నేను only state government central government చెప్పాను మాత్రం మీరు ఆగిపోవద్దు. మీ యొక్క ఏదైనా సరే కంప్యూటర్ నేర్చుకున్నట్టు సర్టిఫికేట్ ఉంటే కనుక అది చూపిస్తారు. మెయిన్గా ఇది ఎందుకు చూపించంటే వాళ్ళు పర్టికులర్గా రాశారు కాబట్టి నోటిఫికేషన్లో పర్టికులర్గా నోటిఫికేషన్లో రాయడం జరిగింది కాబట్టి నేను చూపించాను మీకు. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే వీళ్ళు అసలు మనం ఎలా సెలెక్ట్ చేస్తారు, సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి candidate will be selected based on merit. మీకు టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఎక్కువ మార్కులు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళు మాత్రమే మెరిట్ తీసుకొని ఈ యొక్క పోస్ట్కి మీరు సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే కంప్యూటర్ సర్టిఫికేట్ కూడా ఏ గ్రేడ్ వచ్చిందా బి గ్రేడ్ వచ్చిందా కూడా టెస్ట్ చేసి మీ యొక్క కంప్యూటర్ నాలెడ్జ్ క్వశ్చన్స్ కూడా అడిగి సెలెక్ట్ చేస్తామని చెప్పేసి జే సెలెక్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే అప్లికేషన్ ఫీజు, మన యొక్క అప్లికేషన్ కాస్ట్ ఎంత అంటే అండి, ఓబీసీ వాళ్ళు ఓసీ ఓబీసీ వాళ్ళు హండ్రెడ్ రూపీస్ పే చేయాలండి. ఇది ఈ యొక్క నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకోవడానికి ఫస్ట్ మీరు వెళ్ళి హండ్రెడ్ రూపీస్ పెట్టి నోటిఫికేషన్ అనేది పే చేయాల్సి ఉంటుంది. Candidates paid a head post office, మీ మీ యొక్క ప్రదేశంలో హెడ్ పోస్ట్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి హండ్రెడ్ రూపీస్ ఫీజు పే చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇది ఫ్రీ అనమాట. నెక్స్ట్ మీరు చూడండి ఇక్కడ how to eligibility maybe apply through website India post dot gov dot ఐఎన్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు.
కేవలం అప్లై చేసుకోవడానికి లాస్ట్ తేదీ పద్దెనిమిది మూడు రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది నాలుగు రెండు వేల పదిహేడు వరకు ఈ యొక్క నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకోవడం జరిగిద్ది. సో ఇక్కడ చూసినట్లయితే రిక్రూట్మెంట్ మీరు పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి ఆ యొక్క నేను ఇందాక చెప్పిన సైట్లోకి వెళ్ళి మీరు చూసినట్లయితే ఆ యొక్క రిక్రూట్మెంట్ డీటెయిల్స్, వేకెన్సీ ఎంత ఉంది ఏంటో కూడా మీకు చూపిస్తుంది. సో దాన్ని కూడా నేను ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేశాను. ఆ యొక్క పీడిఎఫ్ మనం డౌన్లోడ్ చేసాము, ఆ డౌన్లోడ్ చేసి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూసినట్లయితే ఆంధ్ర పోస్ట్ ఆంధ్రప్రదేశ్ పోస్టల్ సర్కిల్ వారు లిస్టెడ్గా ఇచ్చారు. ఇక్కడ ఎలిజిబిలిటీ ఏజ్ లిమిట్ ఎంత ఇచ్చారు, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసారు. ఇక్కడ approved by annexure A, no weightage of will given proceeding qualifying high mandatory educational qualification. Tenth class examination first attempt will be treated, merits against to pass. కంపల్సరీగా వీళ్ళు చెప్పింది ఏంటంటే టెన్త్ క్లాస్ ఫస్ట్ సారే ఎగ్జామ్ పాస్ అయి ఉండాలి. మెరిట్ లిస్ట్ ఎవరైతే ఉండో వాళ్ళకే ఈ యొక్క job అనేది ఎలిజిబుల్ అవుతుంది. ఇక్కడ చూసినట్టు కంప్యూటర్ నాలెడ్జ్ కూడా అడిగారు. ఇక్కడ ఎప్పుడు ఏ యూనివర్సిటీ చేయలేదు, మీ యొక్క టెన్త్ క్లాస్లో కానీ నైన్త్ హైయర్ ఎడ్యుకేషన్లో కానీ ఏమన్నా కంప్యూటర్ సర్టిఫికేట్ వచ్చి ఉంటే కూడా అది కూడా సరిపోద్ది. మనం రెసిడెన్స్ సర్టిఫికేట్ ఒకటి ఉండాలి. నెక్స్ట్ ఫర్నిషింగ్ ఆఫ్ సెక్యూరిటీ, మనకు శాలరీ ఎంత వస్తుంది ఒక్కో పోస్ట్కి ఏంటి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. బీపీఎం వాళ్ళు ఎంత వస్తుందో, ఫర్నిష్ సెక్యూరిటీ వాళ్ళకి ఎంత వస్తుందో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి కొత్తగా accommodation for locating branch post office, ఇక్కడ మీరు ఎక్కడైతే లొకేట్ చేస్తారో మీ job అక్కడ అకామిడేషన్ కూడా ఇవ్వటం అనేది ఈ యొక్క నోటిఫికేషన్లో చెప్పడం జరిగింది. నెక్స్ట్ సెలక్షన్ సెలక్షన్ సెట్టేర్ ఇది కూడా ఉంది. మొత్తం క్లియర్గా మీరు నోటిఫికేషన్ చదువుకొని అప్లై చేసుకోండి. Candidates who are desire apply online register himself in the, మీరు ఏమేమి కావాలంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి చూడండి. ఫస్ట్ మీ నేము టైప్ చేయాలి, next father's name, mobile number, date of birth, మీ యొక్క జెండర్, కమ్యూనిటీ, స్టేట్ ఏ స్టేట్ అయితే ఆ state, board of tenth class, year of passing, ఇవన్నీ ఎలిజిబిలిటీ ఉండాలి. ఫస్ట్ నెక్స్ట్ ఫీజ్ పేమెంట్ అనమాట. రిజిస్ట్రేషన్ పీఓ కౌంటర్ దగ్గర మీరు ఈ యొక్క ఫీజ్ పేమెంట్ అనేది కట్టడం జరిగింది. సో డాక్యుమెంట్స్ ఏ అయితే అప్లోడ్ చేయాలో, ఏ ఫార్మాట్లో అప్లోడ్ చేయాలి, టూ హండ్రెడ్ కేబీలో అడిగారు వీళ్ళు. మీ యొక్క ఎస్ఎస్సి మార్క్స్ మేము సర్టిఫికేట్ కూడా అప్లై చేయాలి, కంప్యూటర్ సర్టిఫికేట్ కూడా అప్లై చేయాలి. జేపీజీలో ఏ ఫోర్ సైజులో టూ హండ్రెడ్ కేబీ మాత్రమే ఉండాలి. సో ఇవన్నీ ఎలా అప్లై చేయాలి, ఫోటో చూసినట్లయితే ఫోటో ఉంది ఇక్కడ ఫిఫ్టీ కేబీ ఉంది, సిగ్నేచర్ ఉంది ఫిఫ్టీ కేబీ ఉంది. మా వీడియో మా యొక్క ఛానల్ మీరు వెరిఫికేషన్ చేసినట్లయితే ఈ యొక్క ఫోటో సైజెస్, ఇమేజ్ సైజెస్ ఎట్లా రెడ్యూస్ చేసుకోవాలో ఒక వీడియో కూడా పెట్టడం జరిగింది. అది చూసి మీ యొక్క ఫొటోస్ని అవన్నీ ఎలా రెడ్యూస్ చేసుకోవాలో చూసి అప్లై చేసుకోండి. ఎవరెవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయో, అసలు ఎలిజిబిలిటీ ఎంతవరకు ఉన్నాయో, అనంతపూర్లో ఎన్ని ఉన్నాయి, చిత్తూరులో ఎన్ని ఉన్నాయి, ఇట్లా మనం చూసుకున్నట్లయితే కేటగిరీ డీటెయిల్స్ వైజ్గా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ జాగ్రత్తగా మీరు చూసుకొని అప్లై చేసుకోండి. ఒక అన్నీ మీకు ఏ అయితే వదిలారో పోస్టులు, ఆ పోస్టులు మొత్తం భీమవరంలో కానివ్వండి, విజయవాడలో కానివ్వండి, జీడిఎస్ ఎన్ని ఉండి, జీపీఎం ఎన్ని ఉన్నాయి, మొత్తం అన్నీ చూసుకున్నట్లయితే ఇక్కడ డీటెయిల్గా మనకి ఇవ్వటం జరిగింది. ఒకసారి మీ రిక్రూట్మెంట్ కూడా డౌన్లోడ్ చేసుకొని వన్స్ ఒకసారి చెక్ చేసుకొని మీరు నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. తొందర ఏం లేదు, ఇది పంతొమ్మిది నాలుగు రెండు వేల పదిహేడు వరకు మనకు టైం ఉంది. సో జాగ్రత్తగా ఈ డీటెయిల్స్ అన్ని చూసుకొని మీరు చెక్ చేసుకోండి. ఇంకా లాస్ట్కి వచ్చేసినట్లయితే ఈ నోటిఫికేషన్లో ఎవరెవరికి ఎన్ని పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది ఇక్కడ చూసినట్లయితే జనరల్ పోస్టులు ఆరు వందల ఇరవై ఐదు ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకి రెండు వందల ఎనభై నాలుగు ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకి నూట ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి, ఎస్టీ వారికి నైన్ నైంటీ వన్ పోస్టులు ఉన్నాయి. టోటల్ వచ్చేసరికి పదకొండు వందల ఇరవై ఆరు పోస్టులు ఈ యొక్క పోస్టల్ సర్కిల్ అత్యధికంగా రిక్రూట్మెంట్ వదలటం అనేది జరిగింది. సో ఇదనమాట మా ఛానల్ ద్వారా మీకు డీటెయిల్గా నోటిఫికేషన్ వివరాలు ఏంటో మొత్తం చెప్పడం జరిగింది. వీలైతే నెక్స్ట్ వీడియోలో ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది వివరంగా మీకు క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ ప్రస్తుతం అయితే ఈ యొక్క లింక్ అనేది వర్క్ అవ్వట్లేదు. వర్క్ అవ్వగానే నేను ఎలా అప్లై చేయాలి ఏంటనేది మరొక ప్రయత్నం చేస్తాను. దీనికి వచ్చిన వ్యూస్ని బట్టి, మీ యొక్క కామెంట్స్ని బట్టి, లైక్స్ని బట్టి, ఈ యొక్క వీడియో ఎంతమంది చూస్తున్నారు ఏంటి దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో మేము చేయటం జరుగుతుంది. మీరు కామెంట్స్ అడిగినట్లయితే ఎలా అప్లై చేయాలో దాన్ని కూడా మీకు వివరంగా చూపిస్తాను. సో ఇదనమాట మా ఛానల్ గురించి చెప్పాం కదండి. మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మాకు లేటెస్ట్ వీడియోస్, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీరు చూడగలుగుతారు. సో ఇక్కడ రెడ్ కలర్లో ఉన్న బటన్ మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే అలాగే లేటెస్ట్ వీడియోస్, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీరు చూడగలుగుతారు. So thank you for watching. Please subscribe my channel.